ఈరోజు
ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పిల్లల కిందకే వస్తారు. ఈ పిల్లలు ఏం చేయాలి? చదువుకోవాలి. పిల్లలైన వాళ్ళు ఆడుకోవాలి, చదువుకోవాలి. ఇది వీళ్ళ హక్కు, బాలల హక్కు. ఈ బాలలు పని చేయకూడదు. 18 ఏళ్ల లోపల వరకు ఎవ్వరూ పనిలోకి వెళ్ళకూడదు. షాపుల్లో కానీ, రెస్టారెంట్స్లో కానీ, హోటల్స్లో కానీ ఎక్కడ ఎటువంటి పని చేయకూడదు. వాళ్ళు చేయాల్సిన పని ఏంటి? చదువుకోవటం, చదువుకోవటం, ఆడుకోవటం, హాయిగా ఉండటం. అంతేగాని వీళ్ళు పనికి మాత్రం వెళ్ళకూడదు. పనికి వెళితే వీళ్ళకి ఏమవుతుంది? వీళ్ళకు ఉండేటువంటి నర్వస్ సిస్టమ్ అనేది సరిగ్గా పనిచేయదు. అందుకని మీరు 18 ఏళ్ల లోపల పనిచేస్తే తర్వాత మీరు 30 సంవత్సరాలు వచ్చేటప్పటికి మీలో ఉండేటువంటి ప్రతి ఒక్క బాడీలో ఉన్న పార్ట్ కూడా పాడైపోతుంది. అందుకోసంగానే అలాగే చదువుకోవాలి. చదువుకుంటే మనము పెద్ద పెద్ద నాయకులు అవ్వచ్చు, ఏ ఐఏఎస్ ఆఫీసర్సు, ఐపీఎస్ ఆఫీసర్సు, తర్వాత కలెక్టర్సు, అలాగే మాలాగా లేబర్ ఆఫీసర్లు కానీ, ఎస్ఐ గారు లాగా కానీ, మేడం గారు లాగా కానీ, అందరిలాగా మీరు పెద్ద పెద్ద హోదాల్లో.
సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారంటే ఈరోజు ప్రపంచ బాలల దినోత్సవం, బాలల హక్కుల దినోత్సవం. హక్కులు అనేది బాలలకైనా పెద్దవాళ్ళకు కూడా ఉంటాయి. బాలలకే హక్కులు ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకి రక్షణ కావాలి. ఎవరో ఒకరు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమే హక్కులు అనేది ఉంటాయి. బాలలు అంటే ఎవరు? 0 నుంచి 18 సంవత్సరాల పిల్లలందరూ బాలలే. బాలలనే వాళ్ళు ఏం చేయాలి? చదువుకోవాలని మేడం గారు చెప్పారు. కానీ మీరు సక్రమంగా చదవాలి. సక్రమంగా చదివితేనే దేశం యొక్క భవిష్యత్తు కానీ, మీ ఆరోగ్యం కానీ, నడవడిక కానీ, మీ కుటుంబ పరిస్థితులు కానీ ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. మీకు ఏమేమి హక్కులు ఉంటాయి? జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, భాగస్వామ్య హక్కు, డెవలప్మెంట్ హక్కు. ఈ హక్కులన్నింటినీ రక్షించడానికి అనేక సంస్థల వాళ్ళు మీకు సపోర్టుగా నిలుస్తున్నారు. మన చైల్డ్ రైట్స్ సంస్థ వాళ్ళు ఒకళ్ళు, ఇలాగ స్వచ్ఛంద సంస్థ గుడ్ షెపర్డ్ వాళ్ళు, మన ఐసిడిఎస్ సిబ్బంది కొన్ని అనేక రకమైన టోల్ ఫ్రీ నెంబర్లను మీకు అందుబాటులో ఉంచారన్నమాట. మీ పట్ల ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించినట్లయితే ఎవరికి తెలియపరచాలనేది కూడా టోల్ ఫ్రీ నెంబర్లు అనమాట. స్వచ్ఛందంగా మీకోసం పనిచేస్తూ ఉన్నాయన్నమాట.
బాలల హక్కుల దినోత్సవం గురించి గుడ్ షెపర్డ్ స్కూల్ వారు ఏర్పాటు చేసిన ఈ మంచి కార్యక్రమానికి మీరందరి ద్వారా కలుసుకున్నందుకు నాకు ఎంతో సంతోషం ఉంది. ముందుగా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తర్వాత ఇప్పుడు మనకి ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇందాక దేనికి ఫోన్ చేయాలని చెప్పారు? 100. 100. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వచ్చింది 112. ఇంతకుముందు తెలంగాణ ఏపీ ఉన్నప్పుడు 100 ఉండేది, ఇప్పుడు 100తో పాటు 112. 100 ఇప్పుడు సరిగ్గా పనిచేయట్లేదు, 112 అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీ బాలల హక్కుల గురించి మరియు స్త్రీల యొక్క హక్కుల్ని కాపాడడానికి మనకి సిడబ్ల్యూపిఎస్ అని మహిళా పోలీసులు ఉన్నారు విలేజెస్లో, మీ అందరూ తెలుసా? మహిళా పోలీసులు, గ్రామ మహిళా పోలీసులు. మా తరపు నుంచి పోలీస్ స్టేషన్కి ఎవరైతే రాలేరో, పోలీస్ స్టేషన్కి ఎవరైతే రావాలంటే ఇబ్బంది పడుతున్నారో, మరియు అక్కడికి రావడానికి ఎవరైతే భయపడుతున్నారో బాలికలు మరియు స్త్రీలకి ఈ మహిళా పోలీసులు అనేది వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. పోలీసులకి మీకు మధ్య లైజనింగ్ ఉండి మీ యొక్క సమస్యలను తీర్చడానికి మరియు మీ యొక్క సమస్యలు ఆ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి ఒక పోలీసే కాదు, మీకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా కానీ వాళ్ళు మీ ఊర్లో ఉంటారు కాబట్టి మీరు ఎలవేళ అందుబాటులో ఉంటారు, మీకు సచివాలయంలో ఉంటారు. మీకు ఏ సమస్య ఉన్నా కానీ మా దగ్గరికి రావడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు మీరు వారి దగ్గరికి వెళ్ళి మీ సమస్యను చెప్పుకున్నట్టయితే వారు మన దృష్టికి తీసుకొస్తారు. దానివల్ల మీ సమస్య పరిష్కారం దొరుకుతుంది.
వాళ్ళ ఇంకా ఎలా ఉండాలో అని, హక్కుల్ని ఎలా ఉపయోగించుకోవాలో అని వాళ్ళలో అవగాహన తీసుకొచ్చి మేము వాళ్ళకి టోల్ ఫ్రీ నెంబర్ని తెలియజేసి వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలో మేము తెలియజేస్తున్నాము. వాళ్ళల్లో ఒక భావాన్ని తీసుకొచ్చి వాళ్ళు ఎలా ఉండాలో, జీవితంలో ఎలా ఎదగాలో, ఒక స్థాయిలో ఎలా ఉండాలో అని మేము వాళ్ళకి నేర్పిస్తున్నాము. ఇలాంటి మీటింగులు పెట్టి వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉండిద్ది. మేము కూడా రేపు పొద్దున ఎలా పెద్దోళ్ళు అయిన తర్వాత ఎలా ఉండాలో అని మేము ఇప్పుడు నేర్చుకుంటే పక్కన వాళ్ళకి ఎలా మోడల్గా ఉండాలో అని తెలియజేయడానికి మేము ఇటువంటి మీటింగ్లు పెట్టి వాళ్ళలో ఒక అవగాహన తెచ్చి ఒక అవేర్నెస్ని ఇచ్చి మేము వాళ్ళని ఒక స్థాయిలో ఉండాలని ఇలాంటి మీటింగ్లు పెడుతున్నాము.